అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to village andhalu Maruthi. ఈరోజు నేను మీకు షేర్ చేయబోయే రెసిపీ రొయ్య పొట్టు. ఇది రొయ్యలు ఉంటాయి కదా, ఇవి రెండు రకాలు ఉంటాయి. కొంచెం పప్పులుగా ఉండేవి ఈ రొయ్యలు ఉంటాయి అన్నమాట. ఈ రొయ్యలు దీనికి కాంబినేషన్లో గోంగూర ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను మీకు షేర్ చేయబోతున్నా. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, ఎప్పుడు చేయని వాళ్ళైతే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచిది కూడా. సో ఫస్ట్ ఈ రొయ్యలను అయితే మనం ఇట్లా పొట్టు ఒలిచేసుకొని ఇలా కడిగేసుకోవాలి. వీటికి ఇవి చప్పిడివి కాబట్టి ఓ అంత ఏమి ఉండదు వీటిల్లో, అయినా కానీ మనం కడుక్కోవాలన్నమాట. జస్ట్ వాటిని పైన పైనగా ఇలా మరీ గట్టిగా ప్రెస్ చేసేస్తే కూడా అవి తుంపులైపోతాయి. నార్మల్గా ఇలా కడిగేసుకోండి. దీనికి కాంబినేషన్లో టమాటా టమాటాలు వేసి చేసుకున్న బాగుంటుంది, గోంగూర వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇలా కడిగి పక్కన పెట్టేసుకొని దీంట్లో ఇలా వడగిన్నెలో వేసి కడుక్కుంటే ఏంటంటే ఇమీడియట్గా అంతా కూడా పోతుంది. దీనికి ఏమేమి వేయాలి అంటే పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ కూడా ఇవి తీసుకుంటే సరిపోతుంది. ఒక త్రీ are four తీసుకేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి కూడా. గోంగూర మా సైడ్ గోంగూర బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి, గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి. ఇంకా అన్నీ ముందుగానే వాటిని ఆకులను సపరేట్ చేసేసి పెట్టుకొని ఇలా బాగా ఎక్కువ వాటర్లో జాడించుకోండి. ఎందుకంటే ఇసుకలో నుంచి వస్తాయి కదా మనకి ఇవి, ఎక్కువ వాటర్తో జాడించుకుంటే సరిపోతుంది. సో ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని డైరెక్ట్ ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. వేసిన తర్వాత వీటిని అన్నిటిని కూడా ఒకసారి కలపండి. కలిపి కొంచెం సేపు అట్లా ఉండించిన తర్వాత చిటికెడు పసుపును కూడా ఇందులో యాడ్ చేయండి. ఇక మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసేసి కొంచెం సేపు ఇందులో మగ్గనియాలి. మరీ ఎక్కువసేపు కాదు, కొంచెం సేపు మగ్గితే సరిపోతుంది. ఒక టూ త్రీ మినిట్స్ అలా మగ్గిన తర్వాత అది చూస్తుంటేనే మనకు తినాలనిపించేలాగా ఉంటుంది. కొంతమందికి ఎండి చేపల కాంబినేషన్స్ చాలా చాలా నచ్చుతాయి. ఇంతవరకు ఇది తినని వాళ్ళు ఉంటే డెఫినెట్గా తినండి. దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా కారం అవన్నీ కలిపిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లైట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం గోంగూర వేసినవి కూడా ఉంటాయి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే దీనిలోకి ఇలా చిన్నులపాయలు పొట్టు ఒలుచుకొని వేసుకుంటే అసలు దీనికి టేస్టే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఏదైనా ఇంకొక రొయ్యలు కూడా ఉంటాయి దాంట్లోనైనా సరే. ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసేసేయండి.
వేసేసి జస్ట్ అలా మూత పెట్టండి. అప్పటికి ఆకంతా కూడా మగ్గిపోయినట్టుగా అవుతుంది. తర్వాత మీరు కదుపుకుంటే సరిపోతుంది. ఈ గోంగూరలో ఉన్న వాటర్ కంటెంట్ కూడా సరిపోతుంది కాబట్టి వాటర్ కూడా తక్కువ యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తము ఆకు కూడా ఆకంతా కూడా రొయ్యల్లో కలిసేలాగా కలిపెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి గోంగూర రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఉట్టి రైస్ లేకుండా కర్రీ కూడా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు తినని వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరి మీకు ఇష్టమో కాదో కూడా తెలియచేయండి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే తినాలనిపించేలాగా వేడివేడిగా గోంగూర రొయ్యలు టమాటాల్లో కూడా వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి మరెన్నో విలేజ్ వంటలు మీ ముందుకు రావడం కోసం వీడియో చూడ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నేను వీడియో పెట్టగానే మీ దగ్గర మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.